తిరుమల దర్శనానికి ఈయనెవరో వచ్చారు. మీకు ఈయన చూడగానే ఎవరైనా గుర్తొచ్చారా? ఎస్, మీకు గుర్తొచ్చి ఉంటాడు ఆయన. ఆయన ఎవరు ఏందనేది నేను చెప్పక్కర్లా. విష్ణువర్ధన్, ఎస్, గుర్తుపట్టారు కదా. ఏఎన్ మాధవ్ గారితో కలిసి తిరుమలకి వచ్చారన్నమాట ఈయన. చక్కగా ఉంది, చాలా రోజులైంది చూసి. ఎస్, తిరుమల దర్శనానికి వచ్చేసి బీజేపీ వాళ్ళు అంటే విఐపి కల్చర్ పోవాలి అనుకుంటూ ఉంటారు కదా, అట్లా అనమాట. చక్కగా ఏదైనా సరే తిరుమల విషయంలో మాత్రం నాకు చెప్పలేనంత అటువంటి అసూయ కలుగుతుంటుంది. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా హ్యాపీగా తమ పదవుల కోసం తమ పదవులతో దర్శనం చేసుకుని స్వామివారిని, అది కూడా నిజరూప దర్శనాలు కావాల్సినంతసేపు చేసుకొని వస్తున్నారంటే ఇక్కడ నేను నా కుళ్ళుని ఏమాత్రం దాచిపెట్టుకోను. పొలిటిక్స్లో ఉండే ఒక ఇది, హాయిగా ఆ తిరుమల మాడ వీధుల్లో తిరుగుతూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళందరూ ఆహా సూపర్ సార్, అది సార్, ఇది సార్ అని చెప్పి మనవాళ్ళు చేస్తూ ఉన్నప్పుడు ఈయనెవరు వచ్చారు చూసారా, గుర్తుపెట్టారు ఈయనెవరు ఈ సింగిల్ పర్సన్, చెప్పండి ఎవరు? <laughs> పుష్కరిణి దగ్గర అదే టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన మీరేం చెప్పినా వాళ్ళు తీస్తూనే ఉంటారు. గుర్తుపట్టరు అనుకున్నాడు పాపం ఆయన, గుర్తుపడేశారు. ఎన్ని తీస్తారు అంటే మాత్రం వదిలేస్తారా? ఈ అమ్మాయిలకు పాపం అర్థం కాలే ఎవరైనా అని. మన వ్యూవర్స్ ఎవరికన్నా అర్థమైంది ఎవరు? అర్థమైందా? అర్థమైందా? ఇది చూడండి వెనక నుంచి వినపడుతున్నాయి మనకి. స్నేహ, సారీ అంజలి, పక్కన శ్రీనివాసరెడ్డి. ఈయనెవరో నాకు తెలియదు మరి, కానీ మనవాడు భలే పద్ధతిగా ఉన్నాడే కమెడియన్ ఆయన కూడా. అంటే కమెడియన్ అంటే పాపం నిజ జీవితంలో కమెడియన్ అని కాదు. <laughs> అంజలి గారితో బాగా దగ్గరుండి దర్శనం చేపించడానికి వచ్చినట్టున్నారు, ఏదైనా సినిమాల్లో చేస్తున్నట్టున్నారు ఇద్దరు. మరి ఈయన పక్కన ఆయన ఓకే రిలేటివ్స్ కానీ ఎవరన్నా దగ్గర వాళ్ళు అయి ఉంటారు. మనకు తెలియని వాళ్ళు సడన్గా ఇట్లా కనబడితే సెలబ్రిటీలు ఎవరైనా అంతే కదా, సెల్ఫీ సెల్ఫీ సెల్ఫీలు అంటారు, లేదంటే వీడియోలు తీస్తారు, మొహం మీద పెట్టేసి అలా ఎగబడతారు. దేవుడి దగ్గర ఇవన్నీ సెలబ్రిటీలు ఎవరు అందరూ ఒకళ్ళే అంటాం పిచ్చితనం. సెలబ్రిటీలు కనబడితే మన వాళ్ళు హాయ్ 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 అని ఇది చేస్తూ ఉంటారు. మొత్తం మీద అదనమాట. హాయిగా చక్కగా దర్శనానికి వచ్చేసి ఇలా దానికి తోడు కారట ఇందాకే అనుకున్నా కార్లు కూడా వస్తున్నాయా టెంపుల్ దగ్గరలోకి, ఏమో మరి ఏమో చూడండి అట్లా నవ్వుతుంది, మరి ఎందుకంతరం వచ్చిందో బహుశా ఈ పేపర్ రాజీని చూసి అనుకుంటా. చెప్పొచ్చా? చెప్పండి మేడం. నమస్కారం నమస్కారం.
తిరుపతి తిరుపతి ప్రశాంత్ ఎవ్రీడేనా అన్నది అదేనా? ఓకే ఓకే ఓకే, అంతే అంతే. నెక్స్ట్ వస్తాయి సార్, నెక్స్ట్ వస్తాయి సార్, మీకెందుకు అంత ఆత్రం, నెక్స్ట్ వచ్చేస్తాయి.
చెప్పచ్చా? అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వచ్చాము. మంచి దర్శనం బాగుంది, ప్రశాంతంగా ఉంది. అండ్ ఎవ్రీ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పీస్ ఆఫ్ మైండ్ తీసుకుని ఊరెళ్తాము. సో ఈరోజు కూడా అది జరిగింది అండ్ చాలా సంతోషం. అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఇంకొకసారి రావడానికి. Thank you.
Madam, next movie projects ఏమున్నాయి మేడం?
నెక్స్ట్ లైనప్లో ఉన్నాయండి, అఫీషియల్ అనౌన్స్మెంట్ చెప్తాం. Thank you.